తమ ప్రభుత్వం చేపట్టిన Musi river front project, regional ring road, metro rail విస్తరణతో హైదరాబాద్ మరింత అద్భుతంగా తయారవుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తాము దేశంలోని ఇతర నగరాలతో పోటీ పడటం లేదని, ప్రపంచంలో పేరొందిన నగరాల సరసన హైదరాబాద్ని నిలబెట్టాలన్నదే తమ సంకల్పమని చెప్పారు. తెలంగాణ నుంచి అమెరికాలో ఉంటున్నా అక్కడికి వెళ్ళొస్తున్న సంఖ్య పెరిగిందని, అందుకే న్యూయార్క్ తరహాలో హైదరాబాద్ని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందన్నారు. మంగళవారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డితో కుష్మన్ అండ్ వేక్ఫీల్డ్ సంస్థ ఆసియా పసిఫిక్ సీఈఓ మాథ్యూ బౌ నేతృత్వంలోని ప్రతినిధి బృందం సమావేశమైంది. ఈ సందర్భంగా హైదరాబాద్ గ్లోబల్ సిటీగా వృద్ధి చెందుతున్న తీరు, నగరంలో వివిధ రంగాల విస్తరణపై చర్చించారు. దేశంలో శరవేగంగా హైదరాబాదు వృద్ధి చెందుతుందని వేక్ఫీల్డ్ ప్రతినిధి బృందం పేర్కొంది. ఈ సందర్భంగా తమ స్టడీ వివరాలను పంచుకుంది. గత 6 నెలల్లో రియాల్టీతో పాటు లీజింగ్, ఆఫీస్ స్పేస్, నిర్మాణ రంగం, రెసిడెన్షియల్ స్పేసుల్లోనూ హైదరాబాద్ గణనీయమైన వృద్ధి నమోదు చేసిందని తెలిపింది. దేశవ్యాప్తంగా ప్రధాన నగరాలకు సంబంధించి ప్రతి 6 నెలలకోసారి ఇచ్చే తమ నివేదికను జులై నెలాఖరులో విడుదల చేస్తామని వెల్లడించింది. ఈ సమావేశంలో IT, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు.